నెల్లూరు నగరంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులు గత ప్రభుత్వం ఐదేళ్ల‌ల‌లో చేసింది కేవలం 2% మాత్రమేనని నగర డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ అన్నారు. నగరంలోని 53, 54 డివిజన్లలో మంత్రి నారాయణతో కలిసి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనుల శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు.
నెల్లూరు నగరానికి సంబంధించిన ఈ భూగర్భ డ్రైనేజీ పనులు అప్పటి పురపాలక శాఖ మంత్రులుగా ఉన్న నారాయణ సార్ గారు 2016 జూన్లో ప్రారంభించడం జరిగింది. దాదాపు 540 కోట్ల రూపాయలతో ఈ ప్రాజెక్టు మొదలు పెడితే 427 కిలోమీటర్లు మొత్తం ప్రాజెక్టు 427 కిలోమీటర్లు అయితే ఇప్పటికీ ఇంకా కేవలం 36 కిలోమీటర్లు మాత్రం పూర్తి చేయాల్సి ఉంది. 5 ఎస్టీపీలు, సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్లు, 3 పూర్తిగా పూర్తి అయిపోయినాయి, ఒకటి సివిల్ వర్క్ పూర్తి అయిపోయింది, ఐదోది ల్యాండ్ ఎక్విజిషన్ సమస్య వల్ల అసలు అది ప్రారంభించడం జరగల. 2019 పూర్తి అయిపోయేటప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చే నాటికి 82% పనులు పూర్తయ్యాయి. ఈ రోజుకి ఆ 5 సంవత్సరాల ప్రభుత్వం అయిపోయిన తర్వాత ఒక్కసారి అధికారుల చేత ఎంత పని పూర్తయింది అంటే 84%. అంటే 5 సంవత్సరాల కాలం పాటు కేవలం 2% మాత్రమే పనులు చేశారు. నేను మొన్నటి ప్రభుత్వంలో నేను కూడా ఒక కీలకమైన స్థానంలో ఉండాను, మీ అందరికీ తెలుసు. అక్కడ ఏం జరిగింది ఏంది లోతుకు పోయకంటే ఒకే ఒక్క విషయం, 82% పనులు పూర్తయిన భూగర్భ డ్రైనేజీ పనులు 2019 ప్రభుత్వం ఏర్పడడానికి తిరిగి మళ్ళీ 2024 తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చేంత వరకు కేవలం 2% మాత్రమే నెల్లూరు నగర ప్రజలకి అత్యంత అవసరమైనటువంటి ఈ భూగర్భ డ్రైనేజీ పనులు 2% మాత్రమే పూర్తయినాయి. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఇవన్నీ గమనించిన నారాయణ సార్ గారు ఎన్నికలకు ముందు ప్రత్యేకించి ప్రతి ఇంటికి నేను అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం పార్టీ మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే నేను యుద్ధ ప్రాతిపదికన ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఈ పనులు మొదలు పెడతా అని చెప్పి చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా, డబ్బులు లేకపోయినా ఆ యొక్క సంస్థతో పిలిచి 1కి 4 సార్లు మాట్లాడి ఈ పనులు చేసేటటువంటి దేశంలోనే పేరెన్నిక కలిగినటువంటి ఎల్ఎన్టీ సంస్థతో 1కి 4 సార్లు మాట్లాడి వాళ్ళని ఒప్పించి మెప్పించి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి చర్చించి కొంతమేరకు నిధులు వారికి విడుదల చేయించి ఈరోజు మళ్ళీ ఈ పనులు పునఃప్రారంభించడం జరిగింది. యుద్ధ ప్రాతిపదికన ఇక్కడ ఉన్నటువంటి స్థానిక పరిస్థితులకు అనుగుణంగా చిన్న చిన్న సమస్యలన్నీ కూడా అధిగమిస్తూ వీలైనంత త్వరగా ఈ పనులు ప్రారంభించి పూర్తి చేసేదానికి సంకల్పించినటువంటి నారాయణ సార్ గారికి నెల్లూరు నగర ప్రజల తరపున, కార్పొరేషన్ తరపున ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నారాయణ సార్ ఒక పని అనుకుంటే ఎలా చేస్తాడో నెల్లూరు ప్రజలు అందరికీ తెలుసు. ఒక పని పట్టుకుంటే ఎంత ఇదిగా ఎంత రాత్రి అనగా పగలనగా ఎలా పనిచేస్తాడో మా అందరికీ నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది. వీలైనంత త్వరగా ఈ భూగర్భ డ్రైనేజ్ పనులు, అదేవిధంగా త్రాగునీటి పనులు కూడా త్వరగా పూర్తి చేస్తారని మనం అందరూ ఆశిస్తూ మరి మరొకసారి నారాయణ సార్ గారికి నెల్లూరు ప్రజల తరపున, కార్పొరేషన్ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తాను.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధి మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా NXT digital satellite signals తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో 550కు పైగా పే ఛానల్స్, 16 లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. 16 లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు DCN news channel మీ ముందుకు వచ్చింది. ఇట్లు DCN news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, 9959396868, Adityanagar, Nellore.